హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో రుచిగా ఉండే మెంతికూర పచ్చడిని చేసి చూపిస్తున్నాను. దీనికోసం మూడు కట్టలు మెంతికూరను తీసుకున్నాను. ఎనిమిది టమాటాలను కూడా తీసుకొని ముందుగా మెంతికూరకి కిందన ఉండే వేళ్ల పాటుని కట్ చేస్తున్నాను. ఈ పచ్చడికి కిందన ఉన్న కాడలు వేస్తే నారలాగా వస్తుంది. మీద పాటు మాత్రమే వేసుకోవాలి. వాటిల్లో కూడా ముదరవి ఉండకుండా చూసుకోవాలి, ఏరుకొని ఉంచుకోవాలి. టమాటాలని మెంతికూరని బాగా కడిగి పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడిని పెట్టుకొని మూడు చెంచాల నూనెని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత టమాటా ముక్కలను తరిగి నూనెలో వేసుకొని ఒకసారి కలపాలి. టమాటా ముక్కల్ని దగ్గరగా ఉడికించాల్సి ఉంటుంది. మూత పెట్టి ఉడికించుకోవచ్చు, మూత పెట్టకుండా ఉడికించుకోవచ్చు, అది మీ ఇష్టం. మీడియం ఫ్లేమ్లో టమాటాలు ఉడికించుకోవాలి. టమాటాలు ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మెంతి కూరని కడిగిన తర్వాత నీళ్లు లేకుండా ఒక క్లాత్ మీద వేసి తుడిచి దాన్ని చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి చూపించిన విధంగా. టమాటో ముక్కలు సగం పైన ఉడికిపోయాయి, దగ్గర కూడా పడ్డాయి. ఆ టైంలో తరిగి ఉంచుకున్న మెంతికూరని ఈ టమాటా ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. టమాటో ముక్కలు మెంతికూర రెండు కూడా దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. మెంతికూరలో ఉన్న నీరు బయటకు వస్తుంది, అప్పుడు కొంచెం పలచన పడుతుంది. తర్వాత మళ్ళీ గట్టిపడే వరకు మనం ఉడికించాలి. ఈ రెండు దగ్గరగా ఉడికిన తర్వాత టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. పావు స్పూన్ పసుపు, ఉసిరికాయ అంత చింతపండు కూడా వేసి ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గరగా ఉడికించాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పలచన పడుతుంది. తర్వాత కొంచెం దగ్గరగా ఉడికించుకుంటే చూపించిన విధంగా పచ్చడి గట్టి పడుతుంది. మెంతికూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన దాన్ని చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి ఎంతో అవుతుంది అనుకుంటాం, కానీ ఉడికిన తర్వాత చాలా తక్కువ అవుతుంది. చూపించిన విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. మీకు కావాలంటే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, కొంచెం కరివేపాకు, అర స్పూన్ ఇంగువ వేసి కలుపుకోవాలి.
ఇంగువ పొడి వేసిన అది ముద్దలాగా అయిపోయింది. దాన్ని మళ్ళీ ఒకసారి పొడిలా చేసి మళ్ళీ కలిపాను. స్టవ్ ఆపుకొని టూ స్పూన్స్ ఎండు కారాన్ని వేస్తున్నాను. మీరు కారం తినేవాళ్ళైతే ఇంకొక అర స్పూన్ కలుపుకోండి, బాగుంటుంది. వేసిన కారం నూనెలో బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మెంతి టమాటా ముద్దని ఈ నూనెలో వేయాలి. వేసిన తర్వాత బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ పెరుగుతుంది. ఈ పచ్చడిలోని మెంతుల పొడిని వేరేగా కలపవసరం లేదు, ఎందుకంటే మెంతికూర వేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ మెంతి టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడి చూడడానికే కాదు, రుచికి కూడా చాలా బాగుంటుంది. మెంతికూర పచ్చడిని ఒకసారి ఇలా చేశారంటే ఎప్పుడు ఇలాగే చేయాలనుకుంటారు. మేతి చేదు కొంచెం తెలిసినా పర్వాలేదు అనుకుంటే టమాటాలను మీరు తగ్గించుకొని ఈ మెంతి ఆకులను పెంచుకోవచ్చు. కానీ ఈ రేషియోలో చేస్తేనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు. ఈ పచ్చడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశల్లోకి, రొట్టెల్లో కూడా టేస్ట్గా ఉంటుంది. ఎలాగైనా తినచ్చు. ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.